మానవుని యొక్క దైనందిక జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతుంటాయి. జ్యోతిష్యంపై నమ్మకం ఉన్నవారు సమస్యకు కారణం తెలుసుకుని వెంటనే గ్రహానికి పూజించి ఆ గ్రహ అనుగ్రహం పొంది బాధల నుండి విముక్తి పొందుతారు. అయితే sri rama navami నుండి సూర్యుడు మీనరాశిలో తన సంచారాన్ని ముగించుకుని మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అందువలన కొన్ని రాశుల వారికి రాజయోగం పట్టబోతుందని పెద్దలు అంటున్నారు. మరి ఆ రాశుల వారు ఎవరో మనం తెలుసుకుందాం. రవిగ్రహం అనుగ్రహం ఉంటే ఎలాంటి అనారోగ్యము ఉండదు. అధికారుల నుండి వేధింపులు ఉండవు. కంటికి గుండెకు సంబంధించిన వ్యాధులు తొలగిపోయి మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాటిని సాధించే పట్టుదల, ధైర్యంను ఇస్తాడు. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం దయచేస్తాడు. రవిగ్రహ సంచారంలో రాజయోగం పట్టే ఆ రాశులలో ముందుగా మేషరాశి వారు ఉద్యోగపరంగా ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. ఎలాంటి పనుల్లో అయినా సరే విజయాన్ని సాధిస్తారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రతి ఒక్క అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ప్రతి ఒక్క విషయంలో కూడా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. మునుపటి కంటే ఇప్పుడు మీరు చాలా ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ఆర్థిక సమస్యలు తొలగి ఆర్థికంగా మంచి స్థానంలో జీవిస్తారు. ఇక కర్కాటక రాశి వారికి సూర్యుడు గ్రహ సంచారం చేయటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఇప్పటి వరకు మీకున్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ ఉద్యోగపరంగా అన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. సమాజంలో గౌరవం, మర్యాద దక్కుతాయి. ఆర్థిక పరంగా అనారోగ్య బాధలు తొలగడంతో అపర కుబేరులుగా జీవిస్తారు. సింహరాశికి చెందిన వారికి విదేశీ ప్రయాణ యోగం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. ఇంతకు ముందులా మందకొడిగా ఉండకుండా మీరు ప్రతి పనిలోనూ చాలా ఆసక్తిగా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. ఇంటికి సంబంధించి అనేక జీవనాధారమైన వస్తువులు, సౌకర్యవంతమైన విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనవంతులుగా మారిపోతారు. సూర్యగ్రహ సంచారం వృశ్చిక రాశి మీద చాలా మంచి ప్రభావం చూపిస్తుంది. భరించలేని కష్టాలతో ఉన్నవారికి వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి మంచి స్థానంలో ఉంటారు. రాజకీయ రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారికి మిగతా రాశుల కన్నా ఎక్కువగా ప్రభావం ఉండబోతుంది. కావున మీరు కూడా sri rama navami నుండి సూర్యగ్రహం సంచారం వలన అదృష్టం పట్టబోయే రాసుల్లో మీ రాశి ఉందేమో చూసుకుని ఆనందంగా అష్టైశ్వర్యాలు కలిగి జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.